Friends, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక కంపెనీ యజమాని కొడుకు, ఎన్నో కోట్లకు అధిపతి అయిన ఆ అబ్బాయి తన కంపెనీలో మనుషుల గురించి తెలుసుకోవడానికి ఒక స్వీపర్లా మారువేషం వేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ గురించి ఏం తెలుసుకున్నాడు, అసలు ఆ తర్వాత ఏం జరిగింది, ఈ ఇంట్రెస్టింగ్ విషయాలను ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆ రోజు ఉదయం సరిగ్గా తొమ్మిదిన్నర గంటలయ్యింది. బెంగళూరులోని ఒక పెద్ద ఆఫీసులో పార్కింగ్ దగ్గర చాలా లగ్జరీ కార్ల క్యూ ఉంది. కార్ల తలుపులు తెరుచుకుని అందులో నుంచి ఉద్యోగులు సూట్లు, టైలు మరియు మెరిసే బూట్లు ధరించి లోపలికి వస్తున్నారు. టైం అయిపోతుందని చాలా స్పీడ్గా పరుగెడుతున్నారు. అందరూ చాలా కంగారుగా ఉన్నారు. అయితే అందులో ఒక యువకుడు నెమ్మదిగా ఆఫీసులోకి వస్తున్నాడు. అతని భుజం మీద ఒక చిరిగిన బ్యాగ్ ఉంది. బట్టలు కూడా ముడతలు పడి ఏదోలా ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా అదే బట్టలు వేసుకున్నట్టుగా ఉన్నాయవి. ఆ యువకుడి పేరు రాహుల్. ఎవరూ కూడా రాహుల్ని పట్టించుకోలేదు. దానికి కారణం అతడు ఒక సాధారణ ఉద్యోగి. అతడి బట్టలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. కానీ అందరికీ తెలియని విషయం ఏంటంటే రాహుల్ ఆ కంపెనీ యజమాని కొడుకు. అది మాత్రమే కాదు, మరికొద్ది రోజుల్లోనే ఆ కంపెనీ పగ్గాలు వాళ్ళ నాన్నగారు అతడి చేతుల్లో పెట్టబోతున్నారు. అయితే అసలు ఆ కంపెనీ విశేషాలు తెలుసుకుందామని మారువేషంలో వచ్చాడు రాహుల్. విదేశాల్లో చదువు పూర్తి చేసి మొన్ననే ఇండియాకి తిరిగి వచ్చాడు. ఒక పెద్ద పేరున్న కంపెనీలో ఇంటర్న్షిప్ కూడా చేశాడు. అయితే ఎంత చదివినా కూడా అదంతా పేపర్ల వరకే పరిమితమని, మనుషులను చదవాలంటే మారువేషంలో వెళ్తేనే సరిగ్గా ఉంటుందని వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలు విని రాహుల్ ఈ విధంగా వచ్చాడు. అసలు అక్కడ ఎవరెవరు నిజాయితీగా ఉన్నారో, ఎవరు పొగడ్తలకు లొంగిపోతున్నారో, ఎవరు అహంకారంగా ఉంటున్నారో, ఎవరు కనీసం విలువలు పాటించడం లేదో, ఎవరు సాటి ఉద్యోగులకు సహాయం చేయడం లేదో అందరి గురించి తెలుసుకోవాలనుకున్నాడు రాహుల్. ఇక దానికోసం అతడు ఎంచుకున్న పోస్ట్ స్వీపర్ పోస్ట్. అంటే ఆఫీస్ మొత్తం శుభ్రం చేసే పోస్ట్ అన్నమాట. ఒక చీపురు పట్టుకుని ఆఫీస్ మొత్తం శుభ్రం చేయడానికి రెడీ అయ్యాడు. అయితే ఎప్పుడైతే చీపురు పట్టుకుని శుభ్రం చేయడానికి రెడీ అవుతున్నాడో అకస్మాత్తుగా ఒక చప్పుడు వినిపించింది. ఒక హై హీల్స్ ధరించిన ఒక అమ్మాయి చాలా వేగంగా రాహుల్ వైపే వస్తుంది. ఆమె పేరు ప్రీతి. ఆమె ఆ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తుంది. ఆమె అందరితో చాలా కఠినంగా ఉంటుంది. రాహుల్ని చూడగానే ప్రీతి కళ్ళు పెద్దవయ్యాయి. అక్కడకు వచ్చి రాహుల్తో గట్టిగా, మీరిక్కడ నిల్చుని ఏం చేస్తున్నారు? ముందు మీరు ఈ ఆఫీస్ అంతా శుభ్రం చేయండి. ఇది మీరు నిలబడే ప్రదేశం కాదు, ముందు పని చేయండి అని గట్టిగా అరిచింది. రాహుల్ తలదించుకుని ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు. కానీ ఏం ఎదురు మాట్లాడకుండా చీపురు తీసుకుని శుభ్రం చేయడానికి ఒక మూలకు వెళ్ళాడు. రాహుల్ చెవిలో ప్రీతి మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి. కానీ అవేం పట్టించుకోలేదు. రాహుల్కి తెలుసు ఇది పరీక్షా సమయం.
కొంచెం శాంతంగా ఉండాలి అని. అందుకే ప్రీతి మాటలను పట్టించుకోకుండా తన పని తాను చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అలా వెళుతున్న సమయంలో ప్రీతి మరొకసారి రాహుల్తో, ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన స్వీపర్ అసలు పని చేయకుండా సోమరితనంతో ఉండేవాడు, అతడిలా మీరు చేస్తే ఎక్కువ కాలం ఉండరు అని వెటకారంగా అంది. ఆమె అన్న మాటలకు అక్కడే ఉన్న మిగతా ఉద్యోగులందరూ పగలబడి నవ్వారు. కానీ రాహుల్ ప్రీతిని ఏమనలేదు. రాహుల్ మనసులో అనుకున్నాడు, నా సమయం వచ్చినప్పుడు అందరికీ సరైన సమాధానం చెప్తాను అని. అలా రాహుల్ తన పని చేసుకుంటున్నాడు. ఈలోగా లంచ్ టైం అయింది. అందరూ తమ తమ క్యారియర్లను తీసుకుని తినడానికి సిద్ధమయ్యారు. కొంతమంది ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు, కొంతమంది కాఫీ తాగుతున్నారు, మరికొంతమంది వాళ్ళ భోజనాలు చేస్తున్నారు. కానీ రాహుల్ తన పనిలో నిమగ్నమై ఉన్నాడు. అతడి కళ్ళు నేల మీదే ఉన్నాయి, కానీ చెవులు మాత్రం అందరి మాటలు వింటున్నాయి. అయితే అప్పుడే ఒక వాయిస్ అతని చెవుల్లో వినబడింది. ఆ వాయిస్ మరెవరిదో కాదు, ప్రీతిదే. ఆమె తన సిబ్బందితో రాహుల్ గురించి ఎగతాళిగా మాట్లాడడం వినబడింది రాహుల్కి. ప్రీతి తన సిబ్బందితో చెబుతోంది, ఈ స్వీపర్ చాలా చండాలంగా ఉన్నాడు, ఆ బట్టలు చూడండి, చూస్తేనే వాంతొచ్చేలా ఉన్నాయి అతడి బట్టలు, మీరేమంటారు అని ప్రీతి అడిగితే పక్కన ఉన్నవారు కూడా ప్రీతి మాటలకు అవును అని అంటున్నారు. అసలు ఎక్కడి నుంచి వస్తారో వీళ్ళు అంతా కూడా, అసలు ఇలాంటి వాళ్లను మనతో పాటు తిరగనివ్వకూడదు. ఇలా ఏవేవో మాటలు అవమానకరంగా మాట్లాడడం రాహుల్ చెవిన పడింది. కానీ రాహుల్ మాత్రం ఏమాత్రం ఎదురు చెప్పలేదు. అతడికి తెలుసు ఇప్పుడు పరీక్షా సమయం కాబట్టి ఏం మాట్లాడకుండా సౌమ్యంగా ఉండాలి అని, లేకపోతే ఈ పాటికి ప్రీతి ఇంటికి వెళ్ళిపోయేది అని అనుకున్నాడు. అలా వాళ్ళు తిన్నంతసేపు కూడా రాహుల్ని ఎగతాళి చేస్తూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అన్నీ రాహుల్ చాలా సదరంగా వింటున్నాడు. రాహుల్ అందరి మొహాలను గుర్తుపెట్టుకున్నాడు. సమయం వచ్చినప్పుడు చూపడం అని అనుకున్నాడు. కొంచెంసేపు తర్వాత అందరూ తమ తమ భోజనాలు ముగించి తిరిగి పనిలోకి వెళ్ళిపోయారు. రాహుల్ ఇంకా క్లీనింగ్ పనిలోనే నిమగ్నమై ఉన్నాడు. అయితే కొద్దిసేపటి తర్వాత కిటికీలో నుంచి చూస్తే ప్రీతి ఆఫీస్ బయట అప్పుడే వచ్చిన ఒక లగ్జరీ కారులోకి ఎక్కి వెళ్లడం గమనించాడు. ప్రీతి ఎవరితోనో మాట్లాడిన మాటలు గుర్తు చేసుకున్నాడు. నేను సాధారణ హోటల్స్కి రాను, ఈ రాత్రికి నన్ను ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళు అని ఎవరితోనో ఇందాక ఫోన్లో మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి రాహుల్కి. తన మొహంలో పొగరు, అహంకారం కొట్టొచ్చినట్టు కనబడింది రాహుల్కి. అయితే అదే ఆఫీసులో మరొక స్వీపర్ కూడా ఉన్నాడు. అతడి పేరు విజయ్. విజయ్ చాలా మంచి వ్యక్తి, ఎప్పుడూ కష్టపడి పనిచేసే వ్యక్తి. కానీ ఆ ఆఫీసులో ఉన్నవాళ్లు రాహుల్ని చేసినట్టే విజయ్ని ఎగతాళి చేస్తూ ఉండేవారు. పాపం విజయ్ ఎవరిని ఎదిరించకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. రాహుల్కి విజయ్కి స్నేహం కుదిరింది. ఆ తర్వాత రోజు రాహుల్ యథావిధిగా ఆఫీసులోకి వచ్చి తన పని తాను చేసుకుంటున్నాడు. ఈలోగా ప్రీతి అటువైపు వచ్చింది. వచ్చి రాహుల్తో, హే ఏంటిది, ఈ నేల ఇంకా తడిగానే ఉంది, ఎవరైనా జారి పడితే ఏంటి పరిస్థితి, ఇదేనా నువ్వు చేసే శుభ్రత అని అందరి ముందు అరిచింది. రాహుల్ నిశ్శబ్దంగా ఉన్నాడు. అక్కడ ఉన్న మిగతా ఎంప్లాయీస్ కూడా చూస్తున్నారు. కానీ ఎవరూ ప్రీతికి ఎదురు మాట్లాడాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఆమెకు ఎదురు మాట్లాడితే తమ ఉద్యోగాలకు కోరి ఎసరు తెచ్చుకున్నట్టే అని వాళ్లకు తెలుసు. అందుకే ఎవరూ మాట్లాడలేదు. అలా గట్టిగా రాహుల్ని సరిచేసి వెళ్ళిపోయింది ప్రీతి. తర్వాత విజయ్ రాహుల్ దగ్గరకు వచ్చాడు. వచ్చి, రాహుల్, నీకు ఆమె అలా అంటుంటే కోపం రావడం లేదా అని అడిగాడు. అప్పుడు రాహుల్ విజయ్తో, నేను కష్టపడి నా పని చేసుకుంటూ వెళ్తాను, ఇలాంటి వాళ్లతో అసలు గొడవ పడను అని చెప్పాడు. అప్పుడు విజయ్ తనని కూడా ఆఫీస్ వాళ్ళు ఏ విధంగా ఎగతాళి చేసేవాళ్ళో రాహుల్కి చెప్పి బాధపడ్డాడు. రాహుల్ అంతా గమనిస్తూనే ఉన్నాడు. రాహుల్ విజయ్లో ఒక డిఫరెంట్ గ్లోని చూశాడు. అప్పుడు రాహుల్ విజయ్ని అడిగాడు, మిమ్మల్ని ఇక్కడ వాళ్ళు అవమానించినప్పుడు మీకు బాధ కలగలేదా అని. అప్పుడు విజయ్ అన్నాడు, లేదు, ఈరోజు నవ్వినా వారే రేపు మర్చిపోతారు అని చెప్పాడు. ఈ మాటలు రాహుల్ని కదిలించాయి. అలా రోజులు గడుస్తున్నాయి. రాహుల్ విజయ్ మంచి స్నేహితులయ్యారు. ప్రతిరోజు విజయ్ తన దగ్గర ఉన్న ఆహారాన్ని రాహుల్కి కూడా ఇస్తూ ఉండేవాడు. విజయ్ వయస్సులో రాహుల్ కంటే చాలా పెద్దవాడు, ఒంటరివాడు. అందుకే రాహుల్ని కొడుకులా చూసుకునేవాడు విజయ్. అప్పుడు రాహుల్ అనుకున్నాడు, ఈ కంపెనీలో ఎవరికైనా న్యాయం చెయ్యాలి అంటే అది మొదటగా విజయ్కే అని. ఎలాగైనా తాను పగ్గాలు చేపట్టిన వెంటనే విజయ్కి తగిన అర్హత కల్పించాలి అని మనసులో గట్టిగా అనుకున్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. రాహుల్ ప్రతీదీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఎవరు బాగా పనిచేస్తున్నారు, ఎవరు చెయ్యడం లేదు, ఎవరేంటి అనే ప్రతి విషయాన్ని గమనిస్తున్నాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఊహించని సంఘటన జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం కంపెనీ కన్జర్వేటరీ సొసైటీ రూమ్ నుండి కొంత డబ్బు దొంగిలించబడిందన్న వార్త ఆఫీసులో కలకలం రేపింది. అందరూ తమ డెస్క్లను విడిచిపెట్టి మరి ఎవరు చేసుంటారా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. కొందరైతే ఇది ఖచ్చితంగా అంతర్గత ఉద్యోగి పనే అయి ఉంటుంది అన్నారు. ప్రీతి చాలా స్పీడ్గా హాల్లోకి ప్రవేశించినప్పుడు అక్కడంతా గందరగోళం నెలకొంది. ఆమె చేతిలో కొన్ని కాగితాలున్నాయి. అందరి ముందు ప్రీతి బిగ్గరగా అరిచింది, డబ్బును ఎవరు దొంగిలించారో నాకు తెలుసు. ఆ పని వేరొకరి పని కాదు, విజయే ఈ పని చేశాడు అని నాకు తెలుసు. అదే సమయంలో ఒక గ్లాస్ నీటితో గదిలోకి వచ్చిన విజయ్ ప్రీతి వైపు ఆశ్చర్యంగా చూశాడు. అతని గొంతు వణుకుతోంది. మేడం, ఏంటి మీరు మాట్లాడేది? నేనెందుకు ఆ పని చేస్తాను? నేనేమీ చెయ్యలేదు. నేను నీళ్లు తీసుకురావడానికి మాత్రమే ఆ గదిలోకి వెళ్ళాను. నేను ఆ డబ్బు ఉన్న బాక్సుని తాకను కూడా లేదు అన్నాడు. కానీ ప్రీతి అతని మాటలు అస్సలు వినలేదు. అందరి ముందు కఠినమైన భాషలో ప్రీతి విజయ్తో, ఇక మాట్లాడడం ఆపండి. మీలాంటి వ్యక్తులే కంపెనీని అపఖ్యాతి పాలు చేస్తున్నారు. మీరిక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలి అని అరిచింది. చుట్టూ నిలబడి ఉన్న ఉద్యోగులు మౌనంగా చూస్తూ ఉన్నారు. విజయ్కి అనుకూలంగా మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు.
ప్రీతికి సీనియర్ అధికారులతో మంచి సంబంధాలున్నాయని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. ఎదురు మాట్లాడితే ఏం జరుగుతుందో కూడా తెలుసు. అందుకే ఎవ్వరూ విజయ్కి సపోర్టుగా మాట్లాడలేకపోయారు. వెంటనే హెచ్ఆర్కు సమాచారం ఇచ్చి విజయ్ని ఎలాగైనా కంపెనీలో నుంచి బయటకు పంపించేయమని చెప్పింది ప్రీతి. విజయ్ ముఖం పాపం పాలిపోయింది. అతడు నిశ్శబ్దంగా తల వంచుకుని ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. రాహుల్ దూరం నుంచి ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. రాహుల్ చాలా బాధపడ్డాడు. విజయ్ అమాయకుడని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. కానీ ఎవ్వరూ ఎదురు మాట్లాడడం లేదు. ఆ రోజు రాత్రి ఆఫీసులో సిబ్బంది అందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత రాహుల్ వెళ్ళి ఆ రూమ్ సీసీ క్లిప్ పరిశీలించాడు. అందులో క్లియర్గా ఉంది, విజయ్ కేవలం గ్లాస్ వాటర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయినట్టు. రాహుల్ ఊపిరి పీల్చుకున్నాడు. రాహుల్ మనసులో ప్రీతి మీద కోపం కట్టలు తెంచుకుంది. ఇక సమయం వచ్చిందని రాహుల్కి అర్థమైంది. ఇక ఈ విషయాలని పొడిగించాలనుకోలేదు రాహుల్. మరుసటి రోజు ఉదయం ఆఫీసులో ఒక రకమైన నిశ్శబ్దం అలముకుని ఉంది. ఏదో పెద్దదే జరగబోతోందని అందరికీ అర్థమైంది. అదే సమయంలో ఒక బ్లాక్ లగ్జరీ కార్ ఆఫీస్ యొక్క మెయిన్ గేట్ వద్దకు వచ్చింది. అందులో నుంచి ఒక యువకుడు కారు నుండి కిందికి దిగాడు. సూట్ ధరించి ఉన్నాడు ఆ యువకుడు. చాలా స్టైల్గా ఉన్నాడు. అతడు మరెవరో కాడు, అతడు రాహులే. ఆఫీస్ సిబ్బంది అంతా కూడా రాహుల్ని చూసి నోరెళ్లబెట్టారు. నిన్నటి వరకు స్వీపర్గా ఉన్న రాహుల్ ఒక్కసారిగా అలా రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రాహుల్ నిశ్శబ్దంగా అడుగులు వేస్తూ కంపెనీ లోపలికి వెళ్ళాడు. అతడి వెంట అతడి పర్సనల్ అసిస్టెంట్ కూడా ఉన్నాడు. అతడు చేతిలో ఒక ఫైల్తో రాహుల్ వెనుక వేగంగా నడుస్తున్నాడు. వారిద్దరూ తిన్నగా మీటింగ్ రూంలోకి వెళ్లారు. కంపెనీ యొక్క అన్ని పెద్ద సమావేశాలు జరిగే హాల్ అది. పదకొండు గంటల తర్వాత అందరూ సమావేశ మందిరంలోకి ప్రవేశించడం ప్రారంభించారు. ప్రీతి చిరునవ్వుతో రాహుల్కు స్వాగతం పలకడానికి ముందుకు వచ్చింది. కానీ ఆమె ఇంకా రాహుల్ను గుర్తుపట్టలేకపోయింది. బహుశా ఎవరో పెద్ద ఇన్వెస్టర్ లేదా ఎన్ఆర్ఐ అని అనుకుంటుంది. ప్రీతి మాట్లాడుతూ, సార్, నా పేరు ప్రీతి. నేను ఈ కంపెనీలో అసిస్టెంట్ మేనేజర్ని. ఈ కంపెనీలోకి మీకు స్వాగతం అని చెప్పింది. రాహుల్ ఆమె వైపు చూసి కొద్దిగా చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వు అర్థం ప్రీతికి తెలియదు. కానీ ఇందులో ఒక వ్యంగ్యం దాగి ఉంది. రాహుల్ ప్రశాంతమైన స్వరంతో అన్నాడు, ధన్యవాదాలు ప్రీతి, కానీ మీరు మీ ఐడెంటిటీని వెల్లడించాల్సిన అవసరం లేదు. మీరు నాకు ముందే తెలుసు అన్నాడు. ప్రీతి ఆశ్చర్యంగా రాహుల్ వైపు చూసింది. రాహుల్ తన పర్సనల్ అసిస్టెంట్తో, ఇక ఇప్పుడు సమావేశాన్ని ప్రారంభించండి అని చెప్పాడు. ఆడిటోరియం ప్రారంభంలో ఉన్న పెద్ద స్క్రీన్ని రాహుల్ ఆన్ చేయమని చెప్పాడు. ఆ స్క్రీన్ మీద సీసీటీవీ ఫుటేజ్ ప్లే కావడం ప్రారంభమైంది. అందులో విజయ్పై దొంగతనం ఆరోపణలు వచ్చాయి. అందరి ముందు ప్రీతి విజయ్ని ఎలా అవమానించిందో చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నిజానికి విజయ్ కేవలం ఒక గ్లాస్ వాటర్ మాత్రమే తీసుకున్నాడు. అతను మనీ లాకర్ వైపు కనీసం చూడను కూడా లేదు. ఇదే విషయం ఆ స్క్రీన్ మీద అందరూ చూశారు. రాహుల్ మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను ఇక్కడి విషయాలను కనిపెట్టడానికి స్వీపర్ వేషం వేసుకుని వచ్చాను. అసలు ఈ కామోషన్లో ఎవరు నిజాయితీగా ఉన్నారో చూడాలనుకున్నాను. ఎవరు అధికారం కోసం పరిగెత్తుతున్నారు, ఎవరు అహంకారంతో ఇతరులను కించపరుస్తున్నారు అన్నీ గమనిస్తూనే ఉన్నాను. ఒక నిజాయితీగా ఉన్న వ్యక్తి మీద అందరూ నిందలు వేశారు.
పాపం ఆ వ్యక్తి మీ ఎదుట ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ మాటలు విన్న ప్రీతి ముఖం తెల్లబడిపోయింది. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. రాహుల్ విజయ్ని పిలిచాడు. విజయ్ నెమ్మదిగా ఆడిటోరియంలోకి వచ్చాడు. రాహుల్ చిరునవ్వుతో అతడి వద్దకు వెళ్ళి, విజయ్ గారు, ఇవాల్టి నుంచి మీరు ఈ కంపెనీ యొక్క లాజిస్టిక్స్ కోఆర్డినేటర్గా ఉండబోతున్నారు. ఇది మీ నిజాయితీ మరియు కృషికి ప్రతిఫలం. మీరు మీ పనిని నిజాయితీగా చేస్తున్నారు. మీరంటే నాకెంతో గౌరవం. ఆ మాటలకు విజయ్ కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతని ముఖంలో ఆనందం మరియు కృతజ్ఞత కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అతను రాహుల్కు కృతజ్ఞతలు చెప్పాడు. దీని తర్వాత రాహుల్ అందరినీ చూసి ఈ కంపెనీలో చెడు ప్రవర్తన ఉన్నవారికి స్థానం ఉండదని చెప్పాడు. దీని ఫలితంగా ప్రీతిని కంపెనీ నుండి తొలగించారు. ప్రీతితో రాహుల్, మీరింకా మారడానికి అవకాశం ఉంది. అతడు ఒక కార్డు ఆమెకిచ్చి ఇక్కడే ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంది అని చెప్పాడు. మీరు కావాలనుకుంటే దానిలో చేరవచ్చు. మీరక్కడి నుంచి మీ జీవితాన్ని కొత్తగా మొదలు పెట్టవచ్చు అని చెప్పాడు. ప్రీతి అప్పుడు తాను చేసిన తప్పును అర్థం చేసుకుంది. ఆమె కళ్లలో కన్నీళ్లొచ్చాయి. ఆమె తల వంచి రాహుల్కు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుండి అక్కడ కంపెనీలో అంతా మారిపోయింది. అందరూ కూడా తోటి ఉద్యోగులతో మంచిగా ఉండడం మొదలుపెట్టారు. అందరూ కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. చిన్న ఉద్యోగస్తులని చూడకుండా అందరితో అందరూ చక్కగా ఉండడం మొదలుపెట్టారు. ఈ విజయం రాహుల్ వల్లనే సాధ్యమైంది. ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ స్టోరీ? మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాం.